ధనుర్మాసంలో 5వ శుభ దివసం సందర్భంగా 5వ పాశురంలో గోదాదేవి సందేశాన్ని అందిస్తోంది. మిక్కిలి ఆశ్చర్యమైన గుణాలు చేష్టలు కలిగినటువంటి కృష్ణుడు మధురకు నిర్వాహకుడిగా జన్మించాడు. భాగవత సంబంధం, భక్తులతో సంబంధం ఉండడం వల్ల మధురకు ఆయన ప్రభువు అయినాడు. యమునా నదీ తీరంలో గోపకుడుగా జన్మించి గోపాలులందరినీ ప్రకాశింపజేశాడు. ఆ వంశంలో మాణిక్య దీపంలాగా తల్లి యశోదా గర్భాన్ని కాంతివంతం చేశాడు దామోదరుడు. వ్రత కారణంగా కృష్ణుణ్ణి చేరి మనం ఇతరమైన కోరికలేమీ కోరకుండా పవిత్రమైన మనస్సుతో స్వామికి పూజ చేసి పూలను సమర్పించి నమస్కరించి ఆయన కళ్యాణ గుణాలను కీర్తించి ధ్యానించి అన్ని పాపాలని, రాబోయే పాపాలను కూడా, ఆగామి పాపాలను కూడా తప్పించుకోవచ్చు. ఆ స్వామి యొక్క గుణకీర్తనం చేయడం వల్ల పాపాలన్నీ అగ్నిలో పడిన దూదిలాగా భస్మమైపోతాయి. కాబట్టి స్వామివారి యొక్క ఆ పవిత్రమైన దివ్యమైన నామాలను స్మరిద్దాం, ఆనందిద్దాం అని చెప్పింది.